హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్క పేరు ఏంటి అనేది నాకైతే తెలీదు. మీకు తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. ఇదైతే నందివర్ధనం చెట్టు అనుకుంటున్నారేమో కానీ నందివర్ధనం చెట్టు కాదండి. దగ్గర దగ్గర నందివర్ధనం చెట్టులాగే ఉంటుంది కానీ నందివర్ధనం చెట్టు కాదంట. ఒకరైతే నాకు చెప్పారు. మీకు తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. దీని నుంచి అయితే ఒక 5 కొమ్మలను అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక పాట్ అయితే తీసుకుని పాట్లో అనేది ఇసుక అయితే వేసాను. వేసిన తర్వాత ఇవే కొమ్మలు నాటేస్తే ఏం బాగుంటుంది అనేసి అయితే ఒక 5 మందార కొమ్మలను అయితే తీసుకున్నాను. ఆ కొమ్మలు ఈ కొమ్మలు కలిపి ఏం చేశానంటే ఇసుక అంతా కూడా తడిపేసిన తర్వాత ఇసుకలో అయితే నాటాను అనమాట. 15 రోజుల కల్లా కూడా మనకి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యాయి. చూసారు ఎంత చక్కగా మనకి చిగుళ్ళు అనేవి వచ్చాయో. కిందన రూట్స్ అయితే అప్పుడే డెవలప్ అవ్వండి. డెవలప్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. రూట్స్ డెవలప్ అయిన తర్వాత బయటికి తీసి అయితే మీకైతే అప్డేట్ అనేది ఇస్తాను. అంతవరకు కూడా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. Bye friends.